దొంగతనం చేయడం కూడా ఒక కలే. అది అందరికీ అంత ఈజీగా అయ్యే పని కాదు. పక్కా ప్లాన్, అదృష్టం కలిసి ఉంటేనే సాధ్యమవుతుంది. ప్రతిరోజు సోషల్ మీడియాలో దొంగతనానికి సంబంధించిన అనేక వీడియోలు దర్శనమిస్తుంటాయి. ఇందులో దొంగల ధైర్యాన్ని చూసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. తాజాగా నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం ఏఎం రెడ్డి అపార్ట్మెంట్లో శనివారం నాడు పట్టపగలు ఓ విద్యార్థి సైకిల్ చోరీకి గురైంది. అపార్ట్మెంట్లో వన్ జీరో టూ ఫ్లాట్లో నివసించే చింతపంటి శిల్ప చంద్రశేఖర్రెడ్డి కుమార్తె ఎనిమిదవ తరగతి చదువుతోంది. ఈ క్రమంలో గ్రౌండ్ ఫ్లోర్ పార్కింగ్లో ఉన్న కొత్త సైకిల్ని పట్టపగలు ఓ దొంగ దర్జాగా దొంగిలించాడు. సీసీ కెమెరాలో ఆ దృశ్యం రికార్డయింది. ఆ దొంగ భయం లేకుండా సైకిల్ దొంగిలించుకుని వెళ్లాడు. ఆ వ్యక్తి దొంగతనం చేసే ట్రిక్ చూసి నెటిజన్లు ముక్కున వేలేసుకుంటున్నారు. దీనిపై పోలీసులకు ఎటువంటి ఫిర్యాదు అందలేదు.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి సంక్రాంతి non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు సారీస్, పొందూరు డిజైనర్ సారీస్, కంచి ఇక్కత్ పట్టు సారీస్, బెనారస్ కథాన్ saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై థర్టీ పర్సెంట్ వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. పదిహేను వేల రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే. పదివేల రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర మూడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. ఏడు వేల ఐదు వందల రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టు చీర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్, నెల్లూరు.